నందమూరి బాలయ్యకు గతంలోనే ఎప్పుడో పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డు రావాల్సింది. కానీ ఆయన టీడీపీ కార్యకర్త కావడం వల్ల ఆయనకు ఇలాంటి పదవులు రాలేదు. అయితే ప్రస్తుతం ఆయన టీడీపీలో ఉన్నారు. అంతేకాకుండా టీడీపీ లేనిదే బీజేపీ కుప్పకూలిపోతుందని అందరికీ తెలుసు. అందుకోసమే ఇప్పుడు భారత ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్ అవార్డు ఇస్తున్నారని ఇప్పుడు ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఇది నిజమే అని చాలామంది చెప్పుకొస్తున్నారు. గతంలో రాని బిరుదులు ఇప్పుడు ఎలా వచ్చాయి అంటూ చాలామంది ప్రశ్నిస్తున్నారు. అయితే నందమూరి బాలయ్యకు ఇదివరకు వచ్చినట్లయితే ఇప్పుడు మరొకటి ఏదో ఒకటి వచ్చేది కదా అంటూ చాలామంది చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా ఎట్టకేలకి ఇప్పుడు పద్మభూషణ్ అవార్డు ఇచ్చారని చెప్పుకోవాలి. ఇది పక్కన పెడితే ఆయనకు భారత రత్న కూడా ఇవ్వాలని చాలామంది పోస్ట్ అయితే చేస్తున్నారు. గతంలో నందమూరి బాలయ్య అంటే చాలా ఇష్టమని చెప్పుకొచ్చారు విశాల్. అయితే ప్రస్తుతం ఆయన పద్మభూషణ్ గురించి చర్చించారు. నందమూరి బాలయ్య లాంటి మంచి వ్యక్తికి భారతరత్న, దానికి మించిన బిరుదులు రావాలని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఆయన నెక్స్ట్ సినిమాలో ఒక క్యారెక్టర్ చేస్తున్నట్లు కూడా చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్యకు పద్మభూషణ్ అవార్డు త్వరలోనే రాష్ట్రపతి గారు బహుకరిస్తారు. ఇక నందమూరి బాలయ్యకు అంత అద్భుతమైన అవార్డు రావడంతో నందమూరి అభిమానులందరూ కూడా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.